శ్రీమాత్రే నమః. ధనుసు రాశి వారికి మార్చి పదహారు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి ధనుస్సు రాశి వారికి నాలుగవ గ్రహం అయినటువంటి రవి కూడా మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది ఈ వారంలో. దీంతో చతుర్థ భావంలో చతుర్థ గ్రహ కూటమి ఈ రాశి వారికి ఏర్పడింది. ఇక ఎప్పుడైతే మనకి భాగ్యాధిపతి చతుర్థంలోకి ప్రవేశించాడో చతుర్థ స్థాన ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైనా స్థిరాస్తి కొనే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. అలాగే ఒకసారి మీరు మీ సొంత ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి మీ స్థిరాస్తి వ్యవహారాలు పరిష్కారం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే మీ కింద ఉన్నటువంటి మీ సొంత ఆస్తి కొంత భాగం ఇతరులు ఏదో వాళ్ళు ఆక్రమించడం, కబ్జా చేయడం జరుగుతుంది అన్న విషయాన్ని గమనిస్తారు. అవి జరగకుండా మీ యొక్క ప్రాపర్టీని ఒక రక్షణ కవచంలో ఏర్పాటు చేసి దాన్ని జాగ్రత్త పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీ కుటుంబంలో పెద్దవారికి లేదా మీ తండ్రి గారికి ఏదైనా ఒక అనారోగ్య సమస్య రావడం కానీ, లేదా ఏదైనా ఒక వివాదం ఇరుక్కోవడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని నిందలు వారి మీద రావడానికి కూడా అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా మీరు పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. పెద్దగా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే మీకు పరివర్తన యోగం, చతుర్థ షష్టాధిపతుల మధ్య ఏర్పడిన పరివర్తన యోగం ఎటువంటి సమస్య అయినా మీకు అనుకూలంగా మారుతుంది. అక్కడ ఉన్నటువంటి న్యాయ సంస్థలు కానీ పెద్ద మనుషులు కానీ న్యాయం మీ వైపే ఉండడం వల్ల మీకే న్యాయం చెప్తారు. పెద్దగా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. ఇక వివాహ సంబంధించిన విషయాల్లో మరి కొన్ని వివాహ ప్రయత్నాలు లేదా గతంలో నిశ్చయమైనటువంటి వివాహ సంబంధాలు ఏదో కారణాల వల్ల రిజెక్ట్ అయ్యే సూచనలు ఉన్నాయి. అందువలన వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో చేయకుండా కొన్ని రోజుల పాటు వివాహ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. లేదా మీరు వివాహ సంబంధించినటువంటి సమస్యల్లో భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు ఉంటే వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం కూడా ఈ సమయంలో చేసుకోవడం అంత అనుకూలం కాదు. అంటే ఏదైనా ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు దాన్ని సాధ్యమైనంత వరకు దాన్ని టచ్ చేయకుండా వదిలివేస్తేనే మంచిది. ఇక మరి చివరిగా కొన్ని రోజుల పాటే మూడో స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతూ ఉంది. సో ఈ కారణం వల్ల మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఏదో ఒక్క దాని మీదే టార్గెట్ పెట్టుకొని మిగిలిన చిన్న చిన్న అవకాశాలు వదులుకొని ఉంటే, ఏదైనా మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఏమైనా ఉంటే తర్వాత తర్వాత చేసుకోవచ్చు. ముందుగా మీరు ఏదో వచ్చిన అవకాశాన్ని చిన్న ఉద్యోగమైనా ముందుగా మీరు ఈ నెలాఖరు లోపల చేరిపోతే దాని తర్వాత పెద్ద ఉద్యోగం మనం అనుకున్న ఉద్యోగం వచ్చినప్పుడు అప్పుడు చేరొచ్చు. కాబట్టి ముందుగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. అలాగే చాలా వరకు వాయిదా పడుతున్నటువంటి వివాహ ప్రయత్నాలు కూడా కొంతకాలం పాటు అది పక్కన పెట్టి జీవితంలో ముందుగా మీరు స్థిరపడే ప్రయత్నం చేసుకోండి. అయితే వీటన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా వరకు మీరు ఏదైనా స్థిరాస్తి కొనే ప్రయత్నం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. అలాగే మీరు జీవనోపాధి కొరకు వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవుదామనే మీ ఆలోచన కూడా కంపల్సరీగా నెరవేరుతుంది. ఇక ఫైనల్గా విదేశంలో ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తాయి. ఈ అన్ని ప్రయత్నాల్లో ఈ రాశిలో ఉన్నటువంటి మగవారి కన్నా స్త్రీలకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారు దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిది, ఆల్రెడీ నాలుగు గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రంగా శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక వంద సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందు ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడు, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.